భయంకరంగా పశ్చాత్తాపడతాడు. దాని తర్వాత ఒకటి నుండి తొమ్మిది వచనాలు చూస్తే అలాగే, దాని తర్వాత పది నుంచి మిగతా వచనాలు, అయ్యా ప్లీజ్ ప్లీజ్ ఇంకా ఇంకా అడుగుతా ఉన్నాడు, నన్ను నీ యొక్క సన్ని నుంచి దూరపరచకు, నాకు నీ ఆత్మను నన్ను వేరు చేయొద్దు, నీ ఆత్మ నాతోనే. చాలామంది పరిశుద్ధాత్మ దేవుడు కొత్త నిబంధనలోనే ఉంటారు అంటారు కదా, అక్కడ చూడండి మీరు యాభై ఒకటవ కీర్తన పన్నెండవ చరణం ఇప్పుడు చూద్దామండి, పది నుంచి చూద్దాం. దేవా, Psalm fifty one verse ten to twelve. దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగచేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. చూసారా, ఇది ఎన్నో వేల సంవత్సరాల క్రితం పరిశుద్ధాత్మ దేవుడు లేడు, ఆయన అంతా ఉట్టిదే, ఇప్పుడు లేడు అని చెప్పేవారికి ఆదికాండం ఒకటో అధ్యాయంలోనే ఒకటో వచనంలో చూస్తాం. మరి ఇక్కడ క్లియర్గా నీ పరిశుద్ధాత్మను, do నా do not banish me from your presence and don't, చూడండి ఆ వర్స్ నాకు చాలా, do not banish me from your presence and don't take your Holy Spirit from me. నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివేయొద్దు. ఇంత క్లియర్గా ఒక రాయబడింది కదా, రాశాడు కదా దావీదు రాజుగా ఉన్నప్పుడు ఆయన రాసిన మాట. ఈరోజు ఆత్మదేవుని యొక్క క్రియ కార్యము చూడండి, రక్షణ పొందిన హృదయంలో నిజంగా పశ్చాత్తాపం కలిగి దేవుని తెలుసుకున్న ప్రతి బిడ్డ కూడా ఎప్పుడైతే నీటి ద్వారా బాప్టిజం పొందుతారో దాని తర్వాత చూడండి మత్తయి సువార్త నాలుగో మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. యేసు బాప్టిజం పొందిన వెంటనే నీళ్ల నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నానని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. You know every single time, even when you were crying after your baptism, అన్నీ అయినాక కూడా రక్షణలో నుంచి దూరపరచబడినప్పుడు నువ్వు ఏడుస్తుంటే నీ హృదయంలో నుంచి ఒక స్వరం వినబడుతుంది. ఏం తెలుసా? అయ్యో ఏడవకు నా ప్రియ కుమార్తె, ఏడవకు నా ప్రియ కుమారుడా, నీవు నా, I love you so much, you are my dearly beloved daughter, beloved son అని ఒక స్వరం వినబడుతుంది. అదెవరంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరము. ఆయన నిజము, ఆయన జీవిస్తున్నాడు, ఆయన మనలో ఉన్నాడు, ఆయన కార్యాలు మనం చూస్తూ ఉన్నాం.
ఎందుకు నీ ఆత్మ నా నుంచి దూరపరచొద్దు అని దావీదు రాశాడంటే, మరి సౌలును గురించి రాయబడి మరి సౌలు యొద్ద నుండి తన ఆత్మను మరి ఆయన ఎప్పుడైతే వెనుకకు తీసుకుంటాడో అప్పుడు ఆయన ఏంటంటే ఆయనకు మంచిగా ఉంటుంది. సౌలుకి ఏదో ఒక భయము, ఏదో ఒక బాధ, ఒక నిరాశలో ఎట్లో పిచ్చిగా చేస్తూ ఉంటే పోయి దావీదు ఏం చేస్తూ ఉంటాడు, మంచిగా ఆ యొక్క మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఫ్లూట్ అవన్నీ ప్లే చేస్తుంటే అప్పుడు ఆయనకు నార్మల్ అయిపోతూ ఉంటాడు.